ఆ గ్రంథాలయం ఎంతోమందికి విజ్ఞానాన్ని అందించింది. అక్కడ చదువుకుని దేశ విదేశాల్లో స్థిరపడిన వారు లక్షల మంది ఉన్నారు. పుస్తక ప్రియులు, పరిశోధకులు దేవాలయంగా భావిస్తారు. ఎన్నో అరుదైన పుస్తకాలు అందుబాటులో ఉంటాయి. ఎలాంటి రుసుము లేకుండా ఉచితంగా ఎంతసేపైనా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంతకీ ఆ గ్రంథాలయం ఎక్కడుందో తెలుసుకోవాలంటే ఈ కథనం చూడాల్సిందే.
విజయవాడలోని ఠాగూర్ స్మారక గ్రంథాలయాన్ని విజ్ఞాన భాండాగారంగా చెప్పొచ్చు. పంతొమ్మిది వందల అరవైలోనే విజయవాడలో ఏర్పాటైంది. బెజవాడ ఎంజీ రోడ్డులో ఉండే ఈ గ్రంథాలయానికి ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచే కాకుండా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వేల మంది నిరుద్యోగులు, పుస్తక ప్రియులు తరలివస్తారు. రోజు మూడు వందల మంది వరకు నిరుద్యోగులు, విద్యార్థులు, పాఠకులు లైబ్రరీ గడప తొక్కుతారు. పోటీ పరీక్షల పుస్తకాలతో పాటు తెలుగు, ఆంగ్ల భాషల్లోని పద్నాలుగు రకాల వార్తాపత్రికలు, వార, మాసపత్రికలు అందుబాటులో ఉంటాయి.
గుంటూరు జిల్లా మాచర్ల మండలం నుంచి వచ్చాను. ఇక్కడ విజయవాడలో బ్యాంక్ కోచింగ్ తీసుకుంటున్నాను. విజయవాడలో రెండు మూడు లైబ్రరీ తిరిగాను. కాకపోతే ఈ లైబ్రరీలో అవైలబుల్ పుస్తకాలు చాలా బాగున్నాయి. మనం కావాల్సిన పుస్తకాలు కావాలి అంటే వన్ వీక్ లో మనకు అన్ని ప్రొవైడ్ చేస్తారు. ఏసీలు ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్రైడే లీవ్ ఉంటుంది, బట్ ఈ లైబ్రరీలో మాత్రం లైబ్రరీ తీయడం జరుగుతుంది. ఈ బుక్స్ ఈ ర్యాక్ లో ఉన్నాయని రాగానే టైం వేస్ట్ అవ్వకుండా మన బుక్స్ కూడా చూపిస్తారు.
నాకు ఈ లైబ్రరీ చాలా బాగా ఉపయోగపడింది. నేను నేను రైల్వేలో చేరతానికి మెయిన్ కారణం లైబ్రరీసే. నేను యాక్చువల్ నేను రిటైర్ అయిపోయి కాబట్టి నేను మామూలు జనరల్ నాలెడ్జ్ బుక్స్ అయినా చదువుతాను. జనరల్ బుక్స్ కానీ కొన్ని బయోడేటాస్ కానీ అవన్నీ చదువుతుంటాను నేను. నాకు ఈ లైబ్రరీ చాలా ఉపయోగపడింది, చాలా ఉపయోగపడింది.
నేను బాపట్ల జిల్లా నుంచి వచ్చాను. ఈ లైబ్రరీ నాకు చాలా ఉపయోగపడుతుంది. నేను స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి లో ఉన్న జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నాను. ఇది ఎంత పీస్ఫుల్ ఎన్వైర్న్మెంట్తో కలిగిన లైబ్రరీ నేను చూడలేదు. ఇక్కడ చాలా చదువుకోవడానికి ఎన్వైర్న్మెంట్ బాగుంది. అన్ని రకాల కాంపిటేటివ్ బుక్స్ ఉన్నాయి. హిస్టరీకి అయితే ఇక్కడ స్టేట్ ఎన్సీఈఆర్టీస్ ఉన్నాయి, సెంట్రల్ బోర్డ్ ఎన్సీఈఆర్టీస్ ఉన్నాయి, ఓల్డ్ ఎన్సీఈఆర్టీస్ ఉన్నాయి. చాలా మంచి బుక్స్ ఉన్నాయండి, చాలా ఉపయోగపడుతున్నాయి ఇక్కడ.
రీసెర్చ్కి అవసరమైన సమాచారం ఇక్కడ లభిస్తున్నందున అనేక మంది పరిశోధకులు వాళ్లకు కావాల్సిన సమాచారం సేకరిస్తుంటారు. ప్రస్తుతం సుమారు తొమ్మిది వేల మంది ఈ గ్రంథాలయ సభ్యులుగా ఉన్నారు. తెలుగు పుస్తకాలతో పాటు హిందీ, ఇంగ్లీష్, సంస్కృత పుస్తకాలు పాఠకులకు అందుబాటులో ఉన్నాయి. దీంతో అన్ని భాషలకు చెందిన అనేక మంది పుస్తక ప్రియులు ఇక్కడికి వచ్చి కావాల్సిన పుస్తకాలు అధ్యయనం చేస్తుంటారు. పాఠకులకు లైబ్రరీ అందించే సేవలను మెచ్చుకుని అనేక మంది దాతలు ఆర్థిక, వస్తు రూపంలో సహాయం అందిస్తుంటారు. అలా వచ్చిన విరాళాలతో గ్రంథాలయానికి అవసరమైన వస్తువులు, పుస్తకాలు కొనుగోలు చేస్తున్నారు.
మాకు ఇది దేవాలయంతో సమానంగా ఉంది. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మేడం వాళ్ళు చాలా కోఆపరేషన్ చేస్తున్నారు. ఏదన్నా కరెంటు ఫ్యాన్లు తిరగకపోయినా కానీ వెంటనే పట్టించుకొని మొత్తం రిపేర్, అన్ని మంచినీళ్ళు సౌకర్యం కానీ అన్ని చాలా బాగుంది.
చైర్స్ కానీ, టేబుల్స్ కానీ, ఫ్యాన్స్ కానీ అన్నీ చాలా సౌకర్యాలు అయితే చాలా బాగున్నాయి. అలా అలాగే బుక్స్ కూడా చాలా బాగున్నాయండి. మనం ఏ కావాలన్నా మన రిఫరెన్సెస్ అన్నీ చా చక్కగా దొరుకుతున్నాయి.
ఈ గ్రంథాలయంలో ఉండే పుస్తకాల సమాచారం మొత్తం కంప్యూటరైజ్ చేశారు. దీంతో పాఠకులకు అవసరమైన పుస్తకం లైబ్రరీలో ఉందో లేదో నిమిషాల వ్యవధిలో తెలిసిపోతుంది. దశాబ్దాల క్రితం నాటి పుస్తకాలు, వార్తాపత్రికలు ఇక్కడ అందుబాటులో ఉండటంతో అనేక మంది వచ్చి వారికి కావాల్సిన సమాచారాన్ని తీసుకెళ్తుంటారు. ప్రతి ఆదివారం చిన్నారులకు పుస్తక పఠనంపై ఆసక్తి పెంచేందుకు ప్రత్యేక శిక్షణ తరగతులు, పోటీలు నిర్వహిస్తుంటారు.
ఆరు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు అందరూ ఉపయోగించుకునేటట్లుగా ఈ లైబ్రరీ ఉంది. పిల్లలు చిన్న పిల్లల్లో ముందు పఠనాసక్తి పెంపొందించాలి అని చెప్పి ప్రతి సండే పిల్లలకి బుక్ రీడింగ్ అన్నది, we love reading అన్న ప్రోగ్రామ్ పెడుతున్నాము. పేరెంట్స్ తీసుకొచ్చి ఎనిమిదింటికి తీసుకొచ్చి పన్నెండింటికి తీసుకువెళ్తున్నారు. ఈ టైంలో వాళ్ళు కథలు, పద్యాలు, దేశభక్తి గీతాలు, డ్రాయింగ్, గేమ్స్ కూడా ఇంట్రెస్ట్గా ఉన్నారు. దగ్గర మొత్తము డెబ్బై ఒక్క వెయ్యి బుక్స్ ఉన్నాయి. ఈ మా దగ్గర బుక్స్ కూడా ఇంటికి తీసుకెళ్లే విధానం ఉంది. వీళ్ళు లైఫ్ మెంబర్షిప్ టూ హండ్రెడ్ కడితే కనుక ఒక బుక్ ఇస్తాము. టూ వీక్స్ టైం ఉంటుందన్నమాట. అలాగా ఇంటికి తీసుకెళ్ళి చదువుకుంటున్నారు మహిళలు కూడా. ఇంటర్నెట్ ఫెసిలిటీ కూడా ఉంది. అది గంటకి ఫర్ అవర్ ఫైవ్ రూపీస్ అనమాట. ఇది కాంపిటేటివ్ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది.
పాత పేపర్లు నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుంచి కూడా అందుబాటులో దొరుకుతున్నాయి. ఎంతోమంది వచ్చి వారి యొక్క పూర్వంలో జరిగినటువంటి సంఘటనకు సంబంధించినటువంటి ఆధారాలను కూడా ఇక్కడికి వచ్చి తీసుకెళ్తుంటారు.
మన కాకాని వెంకటరత్నం గారి కృషితోటి ఈ స్థలం అది కూడా సేకరించబడింది. దానివల్ల దీనికి కాకాని భవన్ అని కూడా పేరు పెట్టడం జరిగింది. పోయే కాలంలో మరియు కంప్యూటర్లు కూడా తీసుకుంటాం. కంప్యూటర్లు తీసుకోవడం కానీ ఇవన్నీ తీసుకుని ఈ గ్రంథాలయాన్ని దీంతో అప్డేట్ చేయబడతాం.
హనుమాన్పేటలో మొదట ఈ లైబ్రరీని నెలకొల్పారు. ఆ తర్వాత ప్రస్తుతం ఉన్న చోట పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పాఠకులకు అందుబాటులోకి వచ్చింది. పరిశోధనా విభాగం గతంలో ప్రత్యేకంగా ఉండేది. తర్వాత కాలంలో అది లేకుండా పోయింది. భవిష్యత్తులో పరిశోధనా విభాగానికి ప్రత్యేక హాలుని ఏర్పాటు చేస్తామని గ్రంథాలయాల నిర్వాహకులు తెలిపారు.
గ్రంథాలయాల్ని ఆధునిక దేవాలయాలుగా చెప్తారు. అలాంటిదే విజయవాడలో ఉన్న ఈ ఠాగూర్ గ్రంథాలయం సుమారు డెబ్బై వేల పుస్తకాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. తొమ్మిది వేల మంది అందులో సభ్యులుగా, లైబ్రరీ సభ్యులుగా ఉన్నారు. అదేవిధంగా ఇంటర్నెట్ సౌకర్యం కూడా ఇక్కడ ఉంది. భవిష్యత్తులో మరిన్ని సేవలు విస్తరింపజేసి పేద మధ్యతరగతి ఉద్యోగులకు కానీ, నిరుద్యోగులకు కానీ, విద్యార్థులకు కానీ ఉపయోగపడే విధంగా చర్యలు చేపడతామని చెప్పేసి ఇక్కడ గ్రంథాలయ సిబ్బంది చెబుతున్నారు. కేవలం సోమేశ్వరరావుతో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.